దేశాభివృద్ధిలో సహకార సంఘాల పాత్ర అంశంపై ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు.
భారతదేశంలో సహకార సంఘాల పాత్ర గురించి ఈరోజు మన శ్రోతలకు వివరించడానికి స్టూడియోలో మనతో ఉన్నారు సాదం వెంకటేశ్వరరావు గారు, ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం మాజీ చైర్పర్సన్. నమస్కారం వెంకటేశ్వరరావు గారు.
నమస్కారం అండి.
వెంకటేశ్వరరావు గారు, అసలు ఈ సహకార సంఘాలు అంటే ఏంటి?
సహకార సంఘాలంటే ఒక సమిష్టి బలం. సహకార సంఘాలు అంటే కొంతమంది వ్యక్తులు కలిసి ఒక ఉమ్మడి లక్ష్యాన్ని సాధించడం కోసం ఏర్పాటు చేసుకునే సంస్థలు. ప్రతి వ్యక్తికి ఒక ఓటు హక్కు ఏర్పాటు చేసుకుంటారండి అందులో. అంతేకాకుండా అందరి అభిప్రాయాలకి ప్రాధాన్యత ఉంటుంది ఆ సభ్యులందరికీ. ఈ సభ్యులందరికీ ప్రాధాన్యత ఉండటమే కాకుండా అవసరమైనప్పుడు రుణాలు, బీమా వంటివి ఏర్పాటు చేసుకుంటాం జరుగుతుంది.
మరి మన భారతదేశంలో సహకార సంఘాలు ఎప్పటి నుంచి ఉన్నాయి? వాటి విస్తరణ ఏ విధంగా జరిగిందంటారు?
మన భారతదేశంలో ఈ సహకార సంఘాల పాత్ర చాలా కీలకమైంది. బ్రిటిష్ పాలన కాలంలోనే సహకార సంఘాలకు ఆలోచనకు భారతదేశం పరిచయం అయింది. స్వాతంత్రం రాకముందు నుంచే ఈ సహకార సంఘాలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది.
స్వాతంత్రం రాకముందు నుంచి.
స్వాతంత్రం రాకముందు నుంచి.
ఓకే.
ఉదాహరణకి పంతొమ్మిది వందల నాలుగు భారతీయ సహకార చట్టం అప్పట్లోనే అమలు చేయబడి ఉంది. మనకి ఈ వ్యవస్థ అనేది ఎంత కీలకమైందంటే మన దేశానికి రక్షణకి సైనికులు ఎంతైతే ప్రాధాన్యత ఉంటుందో వ్యవసాయం చేసే సంఘాలు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుందండి.
ఓకే. మరి దేశాభివృద్ధిలో ఈ సహకార సంఘాల పాత్రను మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
దేశాభివృద్ధిలో ఈ సహకార సంఘాలు చాలా కీలక పాత్ర పోషిస్తున్నాయండి.
ఓకే.
గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ఇవి ఎంతగానో దోహదపడుతున్నాయి.
ఓకే.
చిన్న రైతులకు రుణాలు ఇప్పించడం కానీ, పొదుపు ప్రోత్సహించడం కానీ, సామాజిక అభివృద్ధిలో కానీ, పేదరిక నిర్మూలనలో కానీ, స్వయం ఉపాధి అవకాశాలు లాంటివి ఈ సహకార సంఘాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయండి. బ్యాంకులకి చేరుకోని చిన్న రైతులు ఎవరైనా ఉంటే వారికి తక్కువ వడ్డీ రేట్లతో రుణాలు అందించడానికి, వ్యవసాయ కార్యకలాపాలు విస్తరించడానికి ఈ సహకార సంఘాలు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇందులో ఉన్న సభ్యులకు మాత్రమే తక్కువ రేట్లకు రుణాలకి ఇప్పించడం జరుగుతుందండి. విద్య, ఆరోగ్యం వంటి సామాజిక సేవలు కూడా చేయొచ్చు.
ఓకే, ఈ సభ్యులకి.
ఈ ఈ సభ్యులకి విద్య, ఆరోగ్యం విద్య ఆరోగ్యం అంటే వాళ్ళ పిల్లలకు మౌలిక వసతులు కల్పించడానికి కూడా ఈ సంఘం ద్వారా చేయించవచ్చండి.
మరి వెంకటేశ్వరరావు గారు, మీరు చెప్పినటువంటి ఇంత ముఖ్యమైనటువంటి సహకార సంఘాలు మన దేశంలో ఏ రంగాల్లో విస్తరించాయి?
మన దేశంలో అండి ఈ సహకార సంఘాలు అనేక రంగాల్లో విస్తరించి ఉన్నాయండి. ఈ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడంలో చాలా కీలక పాత్ర పోషించడం అనటానికి ఏమాత్రం సందేహం లేదు. వ్యవసాయ రంగం, పాల ఉత్పత్తిదారుల సంఘం, మత్స్యకారులు, పారిశ్రామిక రంగం, బ్యాంకింగ్ రంగం మరియు వినియోగదారులు, విద్యారంగం, బ్యాంకింగ్ రంగం ఇవన్నిటిలో కూడా సహకార సంఘాలు మన దేశంలో ఎంతగానో తోడ్పడుతున్నాయి. చిన్న ఉదాహరణ, వ్యవసాయ రంగం తీసుకుంటే వ్యవసాయ ఉత్పత్తిదారులు సహకార సంఘాల ద్వారా రైతులకు ఎరువులు, పురుగు మందులు, వాళ్ళు పండించిన పంటలు సంఘం ద్వారా మార్కెటింగ్ చేసుకునే సౌలభ్యాన్ని అందించడం జరుగుతుందండి.
అంటే ఇప్పుడు ఎరువులు, పురుగు మందులే కాకుండా మార్కెటింగ్ చేసుకునే సౌలభ్యం కూడా మనకి.
కాకుండా సౌలభ్యం కూడా లభిస్తుంది.
ఓకే.
ఇలా సంఘం ద్వారా వీటిని అమ్ముకోవడం ద్వారా లాభాలు ఎక్కువ పొందుతారు. మద్దతు ధర లభించడానికి ఈ సహకార సంఘాలు ఎంతగానో తోడ్పడతాయి.
మరి పారిశ్రామిక రంగంలో ఇవి ఎలాంటి పాత్ర పోషిస్తాయి?
పారిశ్రామిక రంగం అంటే చాలామందికి ఇది పారిశ్రామిక రంగంకి సంబంధం లేదనుకుంటారు. ఈ పారిశ్రామిక రంగానికి కూడా దీనికి సంబంధించి ఉంటుంది. ఎందుకంటే అండి, చక్కెర తయారీ అవసరమైనప్పుడు ముడి పదార్థాలు సేకరిస్తారు కదండి. వాటి చక్కెర ఉత్పత్తి చేయడానికి, విక్రయించడానికి వీటిలన్నిటికి కూడా ఉపయోగపడుతుంది.
వెంకటేశ్వరరావు గారు, మరి మన దేశాభివృద్ధిలో ఇంత కీలక పాత్ర పోషిస్తున్నటువంటి సహకార సంఘాలు వాటి సభ్యుల ఆర్థిక, సామాజిక అభివృద్ధికి ఏ విధంగా దోహదం చేస్తాయి?
ఈ సహకార సంఘాలన్నీ తమ సభ్యులు పొదుపు చేయడానికి ముందు ప్రోత్సహిస్తాయండి. సభ్యులు పొదుపు చేసినాక ఆ పొదుపు ఉపయోగించుకుని సభ్యులు రుణాలు తీసుకోవచ్చు.
ఓకే.
First point. అంతేకాకుండా వ్యవసాయ ఉత్పత్తులు సమూహంగా అమ్ముకోవటానికి ఎవరికి కూడా ఎక్కువ తక్కువలు ఉండవు. అందరూ ఇందులో ఉన్న సభ్యులు అందరూ కూడా సామాన్య భాగస్వాములుగానే వ్యవహరిస్తారు.
వెంకటేశ్వరరావు గారు, న్యూఢిల్లీలో ఐసీఏ ప్రపంచ సహకార రంగాల సదస్సు రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభమైంది కదా. ఈ సదస్సు యొక్క ప్రాముఖ్యతను మా శ్రోతలకు వివరిస్తారా?
ఈ సదస్సు ఢిల్లీలో ప్రారంభమైందండి. ప్రపంచం మొత్తం కూడా మన భారతదేశం వైపు చూసే విధంగా అంతర్జాతీయ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. భవిష్యత్తులో తీసుకునే మరింత నిర్ణయాలకి దోహదపడుతుంది ఈ యొక్క సదస్సు. రెండోది, ప్రజలకు కూడా మంచి అవగాహన వస్తుందండి. అవగాహన రావడం కదా ఈ సహకార సంఘాల్లో సభ్యత్వం కూడా పెరగటానికి ఎంతగానో దోహదపడుతుంది. ఇంతకుముందు ఎప్పుడు కూడా అంతర్జాతీయ సదస్సు మిగతా దేశాల్లో జరిగినాయి కానీ ఇండియాలో, భారతదేశంలో జరగల. దీనికి రెండు వేల నలభై ఏడు లక్ష్యాలు మన వికసిత భారత్కి మన నరేంద్ర మోడీ గారు కానీ, ఈ మంత్రిత్వ శాఖ మంత్రి గారు అమిత్ షా గారు కానీ ఎంతగానో కృషి చేయటం మన కళ్ళారా కనబడుతుంది.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆలోచన అయిన సహకార్ సే సమృద్ధి, సహకారంతో శ్రేయస్సు అనే నినాదం వికసిత్ భారత్ లక్ష్యానికి ఏ విధంగా దోహదపడుతుందనుకుంటున్నారు?
ఇదండి గ్రామీణాభివృద్ధిలో, సామాజిక అభివృద్ధిలో, సామాజిక చైతన్యం, ఇంకా స్వయం ఉపాధి, ఈ రంగాలన్నింటికి కూడా వికసిత భారత్ లక్ష్యాలని చేరుకునే లక్ష్యంగా ఉంటుంది. స్వయం ఉపాధి అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు సృష్టించడం జరుగుతుందండి. తద్వారా వారికి మెరుగైన సౌకర్యాలు అందించడం, సామాజిక చైతన్యం ద్వారా సహకార సంఘాలు ప్రజలకి అవగాహన పెంచుకుంటారు. సామాజిక అభివృద్ధి ద్వారా సంఘంలో అందరూ సమాన సభ్యులుగా ఉంటారు. అంతే మొత్తం ఇది పూర్తిగా గ్రామీణ అభివృద్ధిలో ముందడుగు వేయడం కోసం ఎంతగానో దోహదపడుతుంది.
ఇంత ముఖ్యమైనటువంటి సహకార సంఘాలలో మహిళలు ఏ విధమైన పాత్ర పోషిస్తున్నారు?
ఈ సహకార సంఘాల్లో మహిళలు కీలక పాత్ర పోషిస్తారండి. వాళ్ళు స్వయం సహాయక బృందాలుగా ఏర్పడి గ్రూపులుగా వాళ్ళే నడిపించుకోవచ్చు. ఈ సహకార సంఘం సభ్యులకి మహిళా రిజర్వేషన్ ఉంటుంది. దాని ద్వారా వీళ్ళకి ఓటు హక్కుతో పాటు ఈ బోర్డు మెంబర్లుగా ఉంటారు. వాళ్ళు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాళ్ళ యొక్క అనుమతులు తీసుకోవటం చాలా ఇంపార్టెంట్.
న్యూఢిల్లీలో మొదలైనటువంటి ఐసీఏ సదస్సు ప్రారంభోత్సవ సభలో ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ సహకార రంగాల్లో స్త్రీల ప్రాధాన్యత పెంచడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. వాటిని కొంచెం మాకు వివరిస్తారా?
వీళ్ళకి మహిళలకి ప్రత్యేక రిజర్వేషన్ ఉంటుందండి.
వీళ్ళు కీలక నిర్ణయాలు తీసుకుంటానికి వీళ్ళకి ఎంతగానో తోడ్పాటుని అందించడం జరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళకి సబ్సిడీ మీద రాయితీలు, మహిళలు నడిపే సహకార సంఘాలు సంస్థలకి రాయితీలు అందించడం, వ్యాపారాలు విస్తరించడానికి సహాయపడుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకైతే సహకార సంఘాల గురించి అవగాహన కల్పించడానికి కార్యక్రమాలు నిర్వహించడం కూడా జరుగుతుంది. వీళ్ళు బోర్డు సభ్యులుగా కూడా కంపల్సరీ ఉంటారండి ఇందులో. ఈ బోర్డు సభ్యులు మహిళలకి సపరేట్గా ఒక రిజర్వేషన్ కేటాయించి ఉంటుందండి.
అంటే ఇప్పుడు వీళ్ళు చేసుకున్నటువంటి పొదుపుని వీళ్ళు రుణంగా ఏ విధంగా తీసుకోగలుగుతారు మహిళలు?
గ్రూపులు ఉంటాయి కదా సార్, ఆ గ్రూపుల ద్వారా వాళ్ళని ప్రోత్సహిస్తారు. గ్రూపు సభ్యులు పొదుపు పెడతారండి. పొదుపు పెట్టి తద్వారా రుణాన్ని పొందుతారు. తర్వాత వాళ్ళు తీసుకుని వాళ్ళు వ్యాపార అభివృద్ధి కోసం సొంతంగా వేరే ఉత్పత్తులు, మార్కెటింగ్ ఉత్పత్తులు చేసుకుని దాని ద్వారా వచ్చిన లాభాన్ని వీళ్ళు మళ్ళీ మనకి సంఘానికి జమ చేయడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇది తీరిపోయినాక మళ్ళీ తర్వాత మళ్ళీ మళ్ళీ రుణం తీసుకోవచ్చు. దీని ద్వారా మహిళలకి సపరేట్గా సబ్సిడీలు వస్తాయి,
ఓకే. అంటే ఇప్పుడు మనం రుణం తీసుకుని చెల్లించేసిన తర్వాత మళ్ళీ ఇంకో రుణం తీసుకోవచ్చు.
మళ్ళీ తీసుకోవచ్చండి,
అంటే దీనివల్ల మన రుణ పరిమితి పెరిగేటువంటి అవకాశం ఉందంటారా?
అవకాశం ఉంటుందండి. ఓకే, ఇంతకుముందు గతంలో మా సంస్థలో ఎట్లా ఉండేదంటే అంటే ఒక చిన్న ఉదాహరణ చెబుతానండి. మహిళలకి ప్రతిరోజు ప్రతిరోజు వంద రూపాయలు కట్టుకుంటూ వంద రోజులు కట్టారనుకోండి, తర్వాత రెండు వందల రోజులు సరిపడా మనం రుణం ఇస్తాం.
ఓకే.
వంద రోజులు రోజుకు వంద రూపాయలు చొప్పున మహిళా సంఘాలు కానీ మహిళలు కానీ కట్టుకుంటూ వెళ్ళారంటే వంద రోజులు కట్టారంటే పదివేల రూపాయలు అవుతుంది. సంస్థ ద్వారా కానీ మన సంఘం ద్వారా కానీ రెండు వందల రోజులు రాడు అంటే ఇరవై వేలు. ఇరవై వేలు ప్లస్ వీళ్ళు పొదుపు చేశారు కదండి పదివేలు, ఇరవై వేలు ప్లస్ పదివేలు ముప్పై వేలు.
అవును. ముప్పై వేలు.
వీళ్ళు తిరిగి రీపేమెంట్ చేయాల్సింది ఎంతండి?
ఇరవై వేలే.
ఇరవై వేలు మాత్రమే రీపేమెంట్ చేస్తారు.
అంటే రుణం ముప్పై వేలు ఇస్తాము, కానీ వాళ్ళు ఇరవై వేలు మాత్రం పేమెంట్ చేయాలి.
ఇరవై వేలు మాత్రం పేమెంట్ చేయాలి. అది కూడా అతి తక్కువ వడ్డీ, చాలా తక్కువ వడ్డీతోనే రీపేమెంట్ చేస్తారు.
ఓకే. సో ఇప్పుడు మళ్ళీ ఆ పేమెంట్ చేసేసిన తర్వాత మళ్ళీ దీని రుణ పరిమితి ఇంకా పెంచుతారా?
మళ్ళీ పెంచుతారు. రుణ పరిమితి పెంచడం అంటే ఫస్ట్ వంద రూపాయలతో స్టార్ట్ చేశారనుకోండి, ఈసారి రెండు వందలతో స్టార్ట్ చేసుకోవచ్చు. అది సంఘాల ద్వారా చేసుకోవచ్చు, వాళ్ళ గ్రూప్ ద్వారా చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మామూలుగా అయినా సరే విడిగా అయినా సరే ప్రోత్సహిస్తారు.
ఇప్పుడు వాళ్ళ యొక్క చిన్న చిన్న అవసరాలకే కాకుండా ఇప్పుడు ఏదైనా ఒక చిన్న పరిశ్రమ పెట్టాలి అనుకుంటే దానికి కూడా రుణాలు ఇస్తారా?
దానికి కూడా ఇస్తాను, తప్పకుండా ఇస్తాం రుణాలు. వాళ్ళ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ అవి పెట్టుకుంటే వాళ్ళ ద్వారా చేయించుకుని ఏదైతే ఉందో అది పర్మిషన్ పెట్టుకుని తీసుకోవచ్చు.
మరి మన ప్రధానమంత్రి గారు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు పిఎస్సిఎస్లకి అతిపెద్ద పాత్ర పోషిస్తున్నాయి ఈ సహకార సంఘాల్లో ఉన్నారు. వాటి విశిష్టతను మా శ్రోతలకు వివరిస్తారా?
పిఏసిఎస్ అంటే ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ అండి.
ఓకే.
ఇవి పూర్తి గ్రామీణ ప్రాంతాల్లోనే ఏర్పాటు చేయడం, గ్రామీణ ప్రాంతాల్లో లక్ష్యాలు ఛేదించడం కోసం ఏర్పాటు చేసిన సంఘాలన్నమాట. వీటిని వాణిజ్య బ్యాంకులతో పోల్చుకుంటే, అంటే కమర్షియల్ బ్యాంకులతో పోల్చుకుంటే మనకి రైతులకి తక్కువ వడ్డీ రేట్లకి తక్కువ రే వడ్డీ రేట్లకి ఇవ్వటం జరుగుతుంది, రుణాలు ఇవ్వటం జరుగుతుంది.
తక్కువ వడ్డీ రేట్లు రుణాలు ఇవ్వడం జరుగుతుంది. ఓకే.
అంటే ఇప్పుడు ఒక రైతు ఉన్నాడు అనుకోండి, ఒక ఎకరం పొలం ఉంది, అతనికి పంట రుణం కావాలి. పంట రుణం కావాల్సి వచ్చినప్పుడు వరి వేసుకున్నప్పుడు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఒక ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది అనుకోండి. ముప్పై వేల రూపాయలు మనం ఇస్తాం సంస్థ ద్వారా.
ఓకే.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంత వడ్డీ రాయితీ వస్తుంది, దీనికి కొంత స్టేట్ గవర్నమెంట్ వడ్డీ రాయితీ ఇస్తుంది. అంటే ఇంచుమించు అతను పంట రుణం పూర్తిగా వడ్డీ లేకోకుండానే ఇస్తున్నట్లు లెక్క అనమాట.
అంటే ఇది సహకార సంఘాల ద్వారా వస్తుంది.
ఒక్క సహకార సంఘాల ద్వారానే వస్తుంది. మీకు ఏ కమర్షియల్ బ్యాంకులో ఎవరు, ఇంక మిగతా ఎక్కడా కూడా ఎవరు, ఓన్లీ ఈ సహకార సంఘాలు, వ్యవసాయ సహకార సంఘాల ద్వారానే జరుగుతుంది ఇది. ఆ స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం మీరు వేసే పంట ఎంతైతే నిర్దేశించిందో, ఉదాహరణకి వరి, మిర్చి, పత్తి, మామిడి, కమర్షియల్ పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి దాని ప్రకారం స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం నిర్దేశించిన దాని ప్రకారమే రుణం ఇవ్వటం జరుగుతుందండి. ఆ రుణం ఇవ్వటంతో అంటే the almost all ఉన్నంతలో వాళ్ళు అసలు మాత్రమే పేమెంట్ చేయడం జరుగుతుంది.
వడ్డీ అనేది పూర్తిగా రాయితీ వస్తుంది.
వడ్డీ అనేది పూర్తిగా రాయితీ వస్తుంది. కానీ రైతు అనేది తనకు పండించినాక వచ్చిన దానికి పేమెంట్ చేసేసి తర్వాత వడ్డీ రాయితీ తన అకౌంట్లోనే జమ చేయడం జరుగుతుంది.
ఓకే. అంటే వడ్డీ ముందు కట్టేస్తే రైతులు వడ్డీ రాయితీ అనేటువంటిది తిరిగి రైతుల బ్యాంక్ ఖాతాలో పడుతుంది.
రైతు బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇది పూర్తిగా కేంద్ర గవర్నమెంటు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహకారంతోనే జరుగుతుందండి. ఈ పిఎస్సిఎస్ఎల్ అనేది రైతుల కోసము రైతుల చేత ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అంటే సభ్యులందరూ రైతులే ఉంటారు.
సభ్యులందరూ రైతులే ఉంటారు, వాళ్ళ పరిధిలో మాత్రమే ఉంటారు.
అంటే ఇప్పుడు ఒక ఊర్లో ఉన్నటువంటి రైతులందరూ కలిసి ఒక సంఘంగా ఏర్పడచ్చా?
ఏర్పడవచ్చండి.
ఓకే.
ఆ సంఘం కింద ఏర్పడతాం అంటే ఈ పిఎస్సిఎస్ కింద పని పనిచేస్తారు.
ఓకే.
ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో ఆ సభ్యులందరూ పిఎస్సిఎస్ కిందే పనిచేస్తారు సార్.
ఓకే. ఇప్పుడు రైతులకి పంట రుణాలు అంటే ఎరువులకి వేసుకోవడానికి, పురుగుల మందులకి కాకుండా ఇప్పుడు విత్తనాలు కొనుగోలు చేయడానికి కూడా మనం రుణాలు తీసుకోవచ్చా?
తీసుకోవచ్చండి,
వెంకటేశ్వరరావు గారు, ఇప్పుడు మీరు చెప్పినటువంటి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు పిఏసిఎస్ తరహాలో మిగతా ఏమైనా సంఘాలు ఉన్నాయా మనకి?
తప్పకుండా ఉన్నాయండి.
ఓకే.
చాలామంది పిఎస్సిఎస్లు అంటే పిఎస్సిఎస్లో అర్థం ఏంటంటే ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ అంతే కదండి. అంతలా కాకోకుండా పాడి సహకార సంఘాలు, మత్స్య సహకార సంఘాలు, కూరగాయల సహకారాలు, మళ్ళీ ఫార్మర్ ఏదైతే ప్రొడ్యూస్ చేస్తాడో వాటిని మార్కెటింగ్ చేసుకుంటానికి అదొక సంఘాలు, ఇట్లాగా చాలా రకాలుగా ఉన్నాయి.
ఓకే.
మన ఉమ్మడి కృష్ణా జిల్లాకు వచ్చేసేపటికి సుమారుగా నాలుగు వందల ఇరవై ఐదు సంఘాలు ఉన్నాయి.
నాలుగు వందల ఇరవై ఐదు సంఘాలు.
నాలుగు వందల ఇరవై ఐదు సంఘాలు ఉన్నాయండి. వాటిలో పాడి సహకార సంఘాలు ఉంటాయి, మత్స్య సహకార సంఘాలు ఉంటాయి, వేవర్ సంఘాలు ఉంటాయి, వేవర్ సొసైటీలు అంటే చేనేత కార్మిక సంఘాలు, అవి కూడా ఈ సంఘాల్లో భాగంగానే వస్తారండి.
ఓకే. వ్యవసాయ సహకార సంఘాలు ఏవైతే ఉన్నాయో అదే తరహాలో ఇవి కూడా పనిచేస్తాయా?
అవే తరహాలు ఇవి కూడా పనిచేస్తాయండి. దానికి ఏ విధమైన రాయితీలు ఉంటాయో దీనికి ఆ విధంగానే ఉంటాయి. దానికి ఏ విధమైన బహుళ సార్థకమైన ప్రయోజనాలు ఉంటాయో దీనికి కూడా ఉంటాయి. దీనికన్నా ఇంకా వాటికే మెరుగైన ప్రయోజనాలు ఉంటాయి. ఎందుకంటే పాడి సహకార సంఘాలు ఉన్నాయనుకోండి, ఫార్మరు రెండు గేదెలు కొనుక్కోవాలనుకోండి, డైరెక్ట్గా ఆ సంఘం ద్వారానే వాళ్ళు ఆ గేదెలకి రుణం మంజూరు చేయటం, దానికి ఇన్సూరెన్స్ చేసేయటం, తద్వారా ఆ వచ్చే మిల్క్ని అక్కడ ఉన్న పాల సంఘంలోనే ప్రొడ్యూస్ చేసి దాని ద్వారా వచ్చే లాభాల్ని వాళ్ళు అభివృద్ధి చెందటానికి బాగా
ఓకే. అంటే వ్యవసాయ సహకార సంఘాల్లో ఏవైతే మనకి అభివృద్ధి జరుగుతుందో అదేవిధంగా వీటి ద్వారా కూడా వాటి సభ్యులకు అభివృద్ధి జరుగుతుంది.
వీటిలో కూడా. అంతేకాకుండా వేవర్ సొసైటీలు అని ఉంటాయండి.
ఓకే.
వేవర్ సొసైటీలు అంటే చేనేత కార్మికులకి సంఘాలు, అవి ఇంకా బలోపేతంగా ఉంటాయండి. ఆ సంఘాలకి మగ్గానికి మగ్గాలు నేసుకుంటానికి సబ్సిడీలు ఇస్తారు, వాళ్ళకి కరెంట్ రాయితీలు ఇస్తారు, మళ్ళీ వాళ్ళకి ప్రోత్సాహాలు వేవర్ సొసైటీస్ ద్వారా ఆప్కో వస్త్రాలు, చేనేత బ వస్త్రాలు అవి అందించటం, తక్కువ ధరకి చేయించటం, కేంద్ర గవర్నమెంట్ ద్వారా వాళ్ళు ఏదైతే రాయితీలు ఇస్తున్నారో అవన్నీ కూడా పూర్తిగా వినియోగించుకోవటం జరుగుతుందండి.
ఓకే.
మేము
మరి ఈ సహకార సంఘాల్లో రైతులు ఏ విధంగా సభ్యత్వం పొందవచ్చు?
సహకార సంఘంలో రైతులు సభ్యత్వం పొందటానికి ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. ఏ సహకార సంఘం అయితే ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏరియా ఉందండి, ఒక ఊరు, లేదంటే మా ఊరు తీసుకోవచ్చండి. మా ఊరి పరిధిలో, మా సంఘం పరిధిలో మూడు గ్రామాలు ఉంటాయి. ఈ మూడు గ్రామాలు వారు వాళ్ళ యొక్క నివాస నివాసిత ప్రాంతం అయి ఉండాలి. వాళ్ళకి నివాసిత ప్రాంతం అయి ఉండాలి. వాళ్ళకి పొలం లేదు అంటే కౌలు కానీ ఉంటే సరిపోతుందండి. వాళ్ళు ఆ అప్లికేషన్ ఫిలప్ చేసి ఇస్తే వాళ్ళు సంఘంలో సభ్యులైపోతారు.
అంటే ముఖ్యంగా ఆ ప్రాంతానికి చెందిన వారై ఉండాలి.
ఆ ప్రాంతానికి చెందినవాడై ఉండాలి. అట్లా ఏ ప్రాంతానికి చెందినవాడు ఆ ప్రాంతానికి సభ్యులుగా నమోదు చేయించుకుంటారు.
ఓకే. మరి వెంకటేశ్వరరావు గారు, మీరు చెప్పారు కదా ఆ ప్రాంత రైతు అయితే సరిపోతుందని. ఇప్పుడు ఆ ప్రాంత రైతుకి ఏదైనా కనీస అర్హత ఉందా? అంటే ఇంత పొలం ఉండాలి అనేటువంటి అర్హత ఏమైనా ఉందా?
మనకైతే అలాంటి అర్హతలు ఏమి లేదండి. అతను పంట పండించే పొలం అయితే చాలు. ఇరవై ఐదు సెంట్లు అయినా అవ్వచ్చు, ఎకరం అయినా అవ్వచ్చు, పది ఎకరాలైనా అవ్వచ్చు, ఎంత పొలమైనా అవ్వచ్చు. అతను తీసుకున్న ఆ పొలం సంబంధించిన దస్తావేజులుతో పాటు రైతు భూమికి సంబంధించిన పత్రాలు, ఏదైతే రైతు ఉన్నాడో తనకు సంబంధించిన భూమికి సంబంధించిన పత్రాలు తీసుకొచ్చి ఇవి నా పత్రాలు అని చెప్పి రుజువు చేసుకుంటే సరిపోతుంది.
మరి రైతులు అందులో సభ్యులుగా జాయిన్ అయిన తర్వాత వాళ్ళకి ఏ విధమైన లాభాలు ఉంటాయి?
సంఘంలో సభ్యులైతే తద్వారా వచ్చే రాయితీలు పూర్తిగా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, సంఘానికి వీళ్ళు మెంబర్స్ అవుతారు సార్. మెంబర్స్ అయితే ఒక వన్ ఇయర్కి సంఘం ద్వారా నిర్వహించబడే వ్యాపార లావాదేవీలు వచ్చే లాభాలు డివిడెండ్ రూపంలో తీసుకుంటారు.
ఓకే.
మీరు ఏ కమర్షియల్ బ్యాంకులో కూడా ఇలాంటి డివిడెండ్ రూపంలో లాభాలు రావు.
ఓకే, ఓన్లీ సహకార సంఘాల్లోనే వస్తాయి.
సహకార సంఘాలు మాత్రమే ఇస్తారు. ఈ సంఘం సభ్యులు అయిపోయినందువలన షేర్ క్యాపిటల్ పెట్టుకుని వాళ్ళతో షేర్ క్యాపిటల్ పెట్టేస్తారు. ఆ షేర్ క్యాపిటల్ పెట్టుకుని ఆ షేర్ క్యాపిటల్ అలా ఉంచి దాని ద్వారా మనం రుణం పొందుతాం. ఎవరైతే మిగతా సభ్యులు రుణం తీసుకుంటారో వాళ్ళు రాయ వడ్డీ చెల్లిస్తారు. ఈ వడ్డీ చెల్లించిన దాని ద్వారా మొత్తం టోటల్గా మనకి సంఘ సభ్యులు అందరికీ కూడా ఎంతైతే షేర్ క్యాపిటల్ పెడతారో దాని ద్వారా డివిడెండ్స్ పంచడం జరుగుతుంది.
వెంకటేశ్వరరావు గారు, ఇందాక మీరు చెప్పారు కదా సభ్యులు అవడానికి పొలం ఉంటే సరిపోతుందని. మరి ప్రత్యేకంగా సొంత పొలం లేనటువంటి కౌలు రైతులు సభ్యత్వం పొందాలంటే ఎలాగా?
మనకి సీసీఆర్ కార్డులని ఇస్తారండి.
ఓకే,
కౌలు రైతు కార్డులు ఇస్తారు. ఏ గ్రామంలో అయితే కౌలు చేస్తారో ఆ గ్రామంలో రెవెన్యూ అధికారి సీసీఆర్ కార్డ్స్ అని ఇస్తారు. ఈ కార్డ్స్ తీసుకుని మీరు అక్కడికి మన సంఘంలోకి వస్తే దానికి ఒక మెంబర్షిప్ ఓపెన్ చేస్తారు. అయితే ఈ కౌలు తీసుకున్న అతను ఆ ఇచ్చిన ఫార్మరు గతంలో రుణం తీసుకున్నట్లయితే ఇతనికి రుణం ఇవ్వటానికి కుదరదు,
అంటే సొంత పొలం వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను రుణం తీసుకుంటే కౌలు రైతుకు రాదు.
కౌలు రైతుకు రుణం రాదు. అంటే అప్పుడు ఏమవుతుందంటే రెండు రుణాలు ఇచ్చినట్టు అవుతుంది.
ఓకే
కౌలు రైతుకు రుణం ఇచ్చినట్టు అవుతుంది, ఓన్ ఫార్మర్కి రుణం ఇచ్చినట్టు అవుతుంది.
ఓకే
ఓన్ ఫార్మర్ కనుక అందులో కనుక రుణం తీసుకోకుండా ఉన్నట్లయితే కనుక కౌలు రైతుకి రుణం ఇవ్వటానికి అర్హత వస్తుందండి.
ఓకే
మనం పంట మీద రుణం ఇచ్చేటప్పుడు మనం ఇచ్చే పంట మీద రుణం రాయితీ ఇచ్చినప్పుడు రెండు రాయితీలు రెండు సబ్సిడీలు రావు కదా సార్. దానివల్ల ఏదైనా ఒక రైతుకు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది,
ఒక కౌలు రైతుకు కానీ లేదు సొంత భూమి ఉన్నటువంటి రైతుకు కానీ ఎవరో ఒకరికే.
రైతు అంతే.
దేశ ఆర్థిక అభివృద్ధిలో మరింత మందిని భాగస్వామ్యం చేయడానికి ఈ సహకార సంఘాల్లో మరీ మార్పులు చేయవచ్చు అంటారు?
ఇప్పటి వరకు కూడా డిజిటలైజేషన్ లేదు. అమిత్ షా గారు దీన్ని డిజిటలైజేషన్ వైపుకి అడుగులు ముందు వేస్తున్నారు. ప్రతి సహకార సంఘం ఎక్కడైతే పిఎస్సిఎస్ఎల్ అవ్వచ్చు, దీనికి అనుబంధంగా ఉన్న సంస్థలు ఇవన్నీ కూడా ఇందాక చెప్పినట్లుగా పాడి సహకార సంఘాలు, లేకపోతే వేవర్ సొసైటీలు, మత్స్యకార సహకార సొసైటీలు ఇవన్నీ కూడా డిజిటలైజేషన్ చేస్తున్నారు.
మత్స్య సహకార సంఘం.
డిజిటలైజేషన్ చేయటం వల్ల పారదర్శకత ఏర్పడుతుంది పారదర్శకత ఏర్పడుతుంది త్వరితగతిన రుణాలు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ అవినీతికి మరకంటదు. భారతదేశంలో ప్రతి మారుమూల పల్లెటూరులో కూడా సంఘాలు ఉంటాయి. అన్నిటిని ప్రక్షాళన చేసుకుని డిజిటల్ వైపుకి నడిపించడం చాలా ఆనందదాయకమైన విషయం. ఇంకోటి ఏంటంటే అండి, గతంలో వ్యవసాయానికి అనుబంధంగా ఉంది, దానికి మాత్రమే పరిమితం చేసేవాళ్ళు. కానీ ప్రస్తుతం మన నరేంద్ర మోడీ గారు దీనికి సపరేట్గా ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేశారు. దానికి అమిత్ షా గారు ఉన్నారు. దీని మీద ప్రతి ఒక్క విషయాన్ని కూడా కూలంకుషంగా అధ్యయనం చేసి అందరికీ కూడా దీని యొక్క విశిష్టతని అందించాలి, గ్రామీణ ప్రాంతాల్లో సేవలు మరింత దగ్గరకు చేయాలి అని చెప్పి ఆయన తీసుకున్న నిర్ణయానికి మనం పూర్తిగా సహకరించాలి.
ఈ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఏంటి?
వీటి ఆవశ్యకత చాలా ఉందండి. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో రుణం కావాలంటే వ్యవసాయ సహకార సంఘాల ద్వారానే రుణం తీసుకుంటారు. పంట రుణం కావాలంటే, మీకు పంట రుణం కావాలంటే కమర్షియల్ బ్యాంక్స్, వ్యవసాయ సహకార సంఘాలు పిఏసిఎస్ల ద్వారానే రుణాలు ఇస్తారు. ప్లస్ తద్వారానే మనకు సబ్సిడీలు వస్తాయి.
మరి పిఎసిఎస్లకు బ్యాంకుల నుంచి రుణాలు ఏమైనా వచ్చేటువంటి అవకాశం ఉందా?
బ్యాంకుల నుంచి రుణాలంటే ఇది మూడు రకాలుగా ఉంటుందండి. ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ, దీని కింద ఒక జిల్లా సహకార బ్యాంకు ఉంటుంది. బ్యాంకు ఏ విధమైన కార్యకలాపాలు నిర్వహిస్తుందో అదేవిధంగా కార్యకలాపాలు నిర్వహిస్తుంది. దాని ద్వారా రాష్ట్రానికి మొత్తానికి ఒక ఆప్కాబ్ అని ఉంటుందండి. ఈ ఆప్కాబ్ని మళ్ళీ నాబార్డు వస్తుంది. దీన్ని మూడంచెల విధానం అంటారు. P A C S, district cooperatives, APCOB. APCOB అంటే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ సొసైటీ అని వస్తుందండి ఆప్కాబ్ అంటే. అట్లా దేశం మొత్తం కలిపి నాబార్డు, అది నేషనల్ వైడ్గా దాని కింద పనిచేస్తాయి.
సో ఇప్పుడు నాబార్డు మనకి ఈ కింద ఉన్నటువంటి సహకార సంఘాలకు కానీ యాప్కాబులకు కానీ రుణాలు ఇచ్చేటువంటి అవకాశం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. వ్యవసాయానికి నాబార్డు వాళ్ళు వ్యవసాయ సంఘాలకి చాలా ఇస్తారు. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ, మా సంఘమే ఉందండి. నాబార్డు వాళ్ళు దగ్గర దగ్గరగా రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు.
రెండు కోట్ల రూపాయలు రుణం.
రెండు కోట్ల రూపాయలు రుణం ఇచ్చారు.
ఓకే
దాన్ని కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణం చేసుకోమని చెప్పి ఇచ్చారు నాబార్డు రుణం. వాళ్ళు వచ్చి ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకుని నాబార్డు వారికి పంపించి వాళ్ళు వెరిఫై చేసి దాని ద్వారా మేము ఒక కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణం చేయటం జరిగింది. దాని ద్వారా వచ్చిన ఇన్కమ్ని ఆ నాబార్డు రుణానికి జమ చేయొచ్చు. సకాలంలో కనుక మా సంఘం ద్వారా నాబార్డు వాళ్ళకి రుణం చెల్లించేయంటే జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇస్తారు.
ఓకే అంటే ఎటువంటి వడ్డీ ఉండదన్నమాట.
అతి తక్కువ వడ్డీ, అతి తక్కువ. అలాగా పిఎస్సిఎస్లు పెట్రోల్ బంకులు నిర్వహిస్తున్నాయి, జన ఔషధి షాపులు నిర్వహిస్తున్నాయి. అంతేకాకుండా ప్రతి దాంట్లో కూడా వ్యాపార కార్యకలాపాలు నిర్వహించుకోవటానికి పూర్తి సహాయక సహకారాలు అందిస్తాయి.
ఈ సహకార సంఘాలు కేవలం మన పంట రుణాలే ఇస్తాయా, లేకపోతే వ్యక్తిగత రుణాలు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉందంటారా? అంటే ఇప్పుడు పిల్లల చదువులకు కావచ్చు, లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి కావచ్చు, అలాగా ఒక వ్యక్తి అంటే ఆ సభ్యుడి యొక్క వ్యక్తిగత అవసరాలకు కూడా రుణాలు ఇచ్చేటువంటి అవకాశం ఉందంటారా?
సంఘ సభ్యులైతే వ్యక్తిగత రుణాలు ఉంటాయండి.
ఓకే,
మనం ఏదైతే సంఘంలో మూలధనం ఉంటుందో ఆ మూలధనం నుంచి సంఘ సభ్యుడికి వ్యక్తిగత రుణం ఇవ్వచ్చు.
అప్పుడు కూడా మనకి దాని మీద వచ్చే వడ్డీ రాయితీలన్నీ వర్తిస్తాయా?
వడ్డీ రాయితీలు ఏ విధమైన వడ్డీ రాయితీలు వర్తించవండి. మరి సంఘం బలోపేతం కావాలి కదా సార్, దానివల్ల ఎటువంటి వడ్డీ రాయితీలు ఉండవు.
అంటే పంట రుణాలకైతే మనకు వడ్డీ రాయితీ వస్తుంది, వ్యక్తిగత రుణాలకైతే
పంట రుణాలకి వడ్డీ రాయితీ ఏ విధంగా ఇస్తుందంటే సంఘం ఇవ్వదు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది.
దానికి ఆ వడ్డీ రాయితీ మనకి జమ అవుతుంది, అది రైతులకి ఇస్తాం.
మళ్ళీ తిరిగి
మరి సంఘ సభ్యులకు రుణాలు ఇచ్చినప్పుడు ఆ రుణాల ద్వారా వచ్చే వడ్డీనే మనం కార్యకలాపాలు నిర్వహించడం కుదురుతుంది.
వెంకటేశ్వరరావు గారు, ఇందాక మీరు చెప్పారు కదా సభ్యులకి సంఘాలు రుణాలు ఇస్తాయి అని. ఇప్పుడు ఈ రుణాలు తీసుకున్నటువంటి రైతులు కావచ్చు, సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే రుణాలు కట్టలేని పరిస్థితిలో సంఘాలు తీసుకునేటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయి?
ఇది చాలా మంచి క్వశ్చన్ సార్. ఎవరైతే మనం రుణాలు ఇస్తామో గతం కంటే భిన్నంగా ఇస్తాం రుణాలు. ఎట్లాగంటే వాళ్ళకి దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, పట్టాదారు పాస్ పుస్తకాలు అన్నీ కూడా పూర్తిగా కూడా సంఘంలోనే ఉంటాయి. దీనికి ఒక మార్ట్గేజ్ సిస్టమ్, సంఘం పేరున రిజిస్ట్రేషన్ అవటం, అంత ఇదిగా ఎవరికి కూడా వారలుగా చెప్పి ఇచ్చే ఇదైతే సంఘాలకు ఉండదు. దీనిపైన ప్రతిదీ ఒక సూపర్వైజర్ విజిటింగ్ ఉంటుంది, దాని తద్వారా బ్రాంచ్ మేనేజర్ విజిటింగ్ ఉంటుంది, దాని ద్వారా జరుగుతుందండి. ఏదైనా డిఫాల్టర్ వస్తే మన కమర్షియల్ బ్యాంకులు ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటాయో ఆ విధమైన నిర్ణయాలు సంఘం తీసుకుంటానికి పూర్తి సర్వ హక్కులు ఉంటాయి. ఎవరైనా మనకి డిఫాల్టర్ ఉండాలి అని కోరుకోకూడదు. ఎవరైనా అలా జరిగింది అనుకోండి, అలా జరిగితే ఆ ఆస్తి పూర్తిగా సంఘానికి మాత్రమే చెందిద్ది.
ఓకే.
ఇప్పుడు సంఘం కూడా ఆ సభ్యుడికి రుణం తీసుకొచ్చేటప్పుడు దాన్ని క్యాపిటల్ తీసుకొస్తానికి బ్రాంచ్ నుంచి తీసుకొస్తాం. బ్రాంచ్కి ఈ సంఘానికి ఈ ప్రాపర్టీ పెట్టినప్పుడు ఈ ప్రాపర్టీ ద్వారా వచ్చేదాన్ని సంఘానికి రీపేమెంట్ చేసి దాన్ని సంఘం కింద ఆ ప్రాపర్టీ వేలం వేయటం జరుగుతుంది.
మరి ఈ పంట రుణాలు కాకుండా పంటకి ఇన్సూరెన్స్ కూడా ఏమన్నా మన సహకార సంఘాలు కల్పిస్తాయా?
పూర్తిగా జరుగుతుందండి. మనం పంట రుణం ఇచ్చామంటే కనుక దానికి ఇన్సూరెన్స్ చేసినాకే పంట రుణం ఇస్తాం.
అంటే అది సంఘాలు చేయిస్తాయా సార్, సభ్యులు చేయించుకోవాలా సపరేట్?
సభ్యులు చేయించుకోవాలి, సభ్యుల ద్వారా సంఘాలు చేయించుకోవాలి. దానికి కూడా రుసుము కట్టాలండి. కేంద్ర ప్రభుత్వాలు మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీనికి సబ్సిడీ రాయితీలు ఇస్తుంది. ప్లస్ కంపల్సరీ ఇన్సూరెన్స్ చేయాలంటే దాని ద్వారా ఏమవుతుందంటే అండి, ఏదైనా పంట నష్టం కనుక జరిగితే రైతు ఇబ్బంది పడకూడదు, ఇన్పుట్ సబ్సిడీలు వస్తాయి. దాని ద్వారా రైతు కూడా ఆర్థికంగా చితికిపోకుండా ఈ ఇన్సూరెన్స్ కాపాడుతుందండి.
చాలా కృతజ్ఞతలు వెంకటేశ్వరరావు గారు. భారతదేశంలో సహకార సంఘాల పాత్ర గురించి మా శ్రోతలకు సవివరంగా చెప్పారు. కృతజ్ఞతలు.
ధన్యవాదాలండి.
దేశాభివృద్ధిలో సహకార సంఘాల పాత్ర అంశంపై ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. అతిథి సాదం వెంకటేశ్వరరావు గారు, ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘం మాజీ చైర్పర్సన్. పరిచయకర్త సాయి శిష్ట్లా. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం.